Hello everyone, welcome back to our channel Indu Thoughts. This is me Indu. Welcome to daily vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఇవాళ వీడియో అయితే అర్థమైపోయింది కదా, నేను ఉగాదిని ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నానో మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ నిద్ర లేవగానే ఈ విధంగా ముగ్గు అయితే పెట్టుకున్నాను. మామిడి పిందెలు, గువ్వలు, అదే విధంగా కమలం పైన కలసం వచ్చేటట్లు ముగ్గు అయితే పెట్టుకున్నానండి. ఇక నెక్స్ట్ ఏంటంటే మనం ఇల్లుని ఎంత డెకరేట్ చేసినా కానీ పచ్చగా మామిడి ఆకులతో తోరణాలు కట్టితే వచ్చే అందం ఇంకే ఎందులోనూ రాదండి. మనం ఎన్ని ఫ్లవర్స్ అంటే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ వస్తున్నాయి కదా డెకరేటివ్కి, సో అలాంటివి ఎన్ని వాడినా కానీ మనం రియల్గా మామిడి ఆకులు తోరణాలు కట్టితే వచ్చే అంత ఇదైతే ఎందులోనూ రాదని నా ఫీలింగు. ఇక మామిడి ఆకులను అయితే టూ లీవ్స్ని తీసుకొని ఆ స్టెమ్ ఉంటుంది కదా అది కట్ చేసేసి ఒకటి చిన్న ఆకు ఒకటి పెద్ద ఆకు. ఫస్ట్ చిన్న ఆకును ఉంటుంది కదా, చిన్న ఆకుని ఈ విధంగా ఫోల్డ్ చేసేసి దాన్ని పెద్దగా ఉండే లీఫ్ పైన పెట్టుకొని పిన్స్ అయితే వేసుకుంటున్నాను. ఇక ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత థ్రెడ్ తీసుకొని మనకు కావాల్సిన లెంత్లో పెట్టుకుంటూ ఈ లీవ్స్ని అయితే థ్రెడ్కి అయితే టై చేసేసుకొని వాటికి కూడా పిన్ పెట్టుకున్నానండి. లేదంటే టై చేసేసుకోవచ్చు. గుమ్మానికైతే కట్టేసుకున్నాను. ఇక నెక్స్ట్ ద్వార పూజ అయితే చేసుకుంటున్నానండి. ఫస్ట్ మనం పసుపు కుంకుమ పసుపు రాసుకొని గడపకి ఈ విధంగా కుంకుమలు, అదేవిధంగా నేనైతే నేను ఇక్కడ బొట్లు టూ టైప్స్ వస్తాయి కదా, పసుపు అన్నా పెట్టుకోవచ్చు, లేదు అంటే కొంచెం అంటే మనం ఆల్రెడీ గడపకు పసుపు రాస్తాం కదా, సో నేనేం చేస్తాను అంటే కుంకుమ అదేవిధంగా వరి పిండితో బొట్టులు అయితే పెట్టుకుంటానండి. ఈ విధంగా పెట్టడం వలన ఆల్రెడీ గడప అయితే పసుపు కలర్ ఎల్లో కలర్లో ఉంది కదా, అప్పుడు మనకు రెడ్ వైట్ చాలా బాగా ఎలివెంట్గా కనపడుతుంది. ఇక నెక్స్ట్ అయితే ఫ్లవర్స్ పెట్టుకొని గడప పైన కూడా ఈ విధంగా జస్ట్ గిర్లు అయితే వేసుకున్నాను. ఇక నెక్స్ట్ దేవుని దగ్గర పూజా మందిరంకి కూడా గడపకి ఈ విధంగా పసుపు రాసుకుని బొట్లు అయితే పెట్టుకున్నానండి. ఇక నెక్స్ట్ అయితే దీపం పెట్టుకుంటున్నాను. ఫస్ట్ దీపం పెట్టేసుకొని ఆ తర్వాత పూలతో అలంకరించుకుంటున్నానండి. దీపాలకు అదేవిధంగా విగ్రహాలు ఉంటాయి కదా, విగ్రహాలు, కలసము, అదేవిధంగా దేవుని ఫొటోస్కి అన్నింటికి ఈ విధంగా పూలతో అయితే అలంకరించుకుంటున్నాను. నేను ఇక్కడ ఓన్లీ రోజెస్ మాత్రమే యూజ్ చేస్తున్నానండి. అంటే ఇవి ముందే తీసి పెట్టుకున్నాను. మనం ఫ్లవర్స్ ఎప్పుడు కానీ పండగ ముందు రోజు అలా కొన్నాము అంటే చాలా రేట్లు చెప్తారండి. ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ ముందే తీసి పెట్టుకున్నాము అంటే మనకైతే నార్మల్ కాస్టే ఉంటుంది. ఇక దీపాలు అంటే సైడ్ దీపాలు ఉంటాయి కదా, అవి కూడా వెలిగించుకున్న తర్వాత కిచెన్లో కూడా ఈ విధంగా ముగ్గు పెట్టుకొని దీపం అయితే పెట్టుకున్నాను. ఇక ఇల్లంతా సాంబ్రాణి వేసుకుందాము అనేసి స్టవ్ మీద, అంటే ఇది వేస్ట్గా ఉండే ఒక గరిటండి, దీంట్లో విరిగిపోయింది, నేను పడేయకుండా ఈ విధంగా అయితే యూజ్ చేసుకుంటున్నాను. సా బొగ్గులు ఉంటాయి కదా, ఈ బొగ్గులను అయితే స్టవ్ మీద ఈ విధంగా హీట్ చేసుకొని బాగా రెడ్గా అయిపోయిన తర్వాత సాంబ్రాణి వేసుకొని అందులోకి వేసుకొని సాంబ్రాణి పౌడర్ కొద్దిగా వేసుకున్నాము అంటే మనకు ఇల్లంతా ధూపం పెట్టుకుంటే ఫెస్టివల్స్ అప్పుడు చాలా బాగుంటుంది, పాజిటివ్గా ఉంటుందండి. ఇక నెక్స్ట్ అయితే ugadi పచ్చడి ఈ అంటే ఈ సంవత్సరం ఏంటంటే పిల్లలే ప్రిపేర్ చేస్తున్నారు. కాకపోతే నేను కొంచెం హెల్ప్ చేశాను. వాళ్ళు పడేస్తూ చిందపోస్తూ ఉన్నారు. నేను అన్ని ఇంగ్రీడియంట్స్ అనేటివి పెట్టించాను, వాళ్ళే ప్రిపేర్ చేస్తున్నారండి. ఆల్రెడీ వాళ్ళు మండే రోజు అంటే నిన్నైతే స్కూల్లో కూడా ప్రిపేర్ చేయించారు. ఎస్టర్డే కూడా వాళ్ళైతే ఈ విధంగా ఇంగ్రీడియంట్స్ తీసుకెళ్ళి ప్రిపేర్ చేశారు. సో వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా అనేసి నేను ఇంకా వాళ్ళ దగ్గరే ఇచ్చేసాను. పాప వేయలేదు అనేసి పాపనైతే మిక్స్ చేయమని చెప్పి బాబుని వేయమని చెప్తున్నానండి. వా బాబు ఏంటంటే ఫస్ట్లో చూశారు కదా, చింతపండు రసం అయితే కొద్దిగా చింతపోసేసాడు. పర్లేదండి, చిన్నపిల్లలు కదా, వాళ్ళే నేర్చుకుంటారు. ఇప్పుడు మనమైనా ఏదో ఒకటి పడేస్తూ ఉంటాం కదా, అలాంటివంతా పట్టించుకోకూడదు. ugadi పచ్చళ్ళలో చింతపండు రసము, వగరుకి మామిడికాయ, వే వే చేదు కోసమైతే వేపాకు పూత, అదేవిధంగా ఉప్పు, కారం, తీపు అన్నీ వేస్తామండి. ఎందుకు అంటే మన జీవితంలో కూడా సుఖ సంతోషాలు, దుఃఖాలు అన్నీ కలగలిపితేనే జీవితం అని తెలియచేయడానికి అని చెప్తూ ఉంటారు. సో మనం కూడా ఏదైనా యాక్సెప్ట్ చేయాలండి. ఇక మేమైతే ఈ చే ugadi పచ్చడిని దేవునికి నైవేద్యంగా సమర్పించుకొని ఇక నెక్స్ట్ కర్పూరము, అదేవిధంగా సాంబ్రాణి అయితే సమర్పించుకున్నాము, ధూపం సమర్పించుకుంటున్నాము. ఇక ఆ తర్వాత లలిత సహస్రనామాలు అలాంటివంతా చదువుకొని ఇక మా పూజ అయితే ugadi అయితే ఈ విధంగా గడిచిందండి. Thanks for watching, thanks for your time. Bye.